Makar Sankranti నాడు ఈ తప్పులు చేయకండి. ఎమి చేయలో తెలుసుకుందాం. హిందూ ధర్మంలో Makar Sankranti రోజుకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున సూర్య భగవానుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఉత్తరాయణం కూడా ప్రారంభమవుతుంది. Makar Sankranti రోజున స్నానం, దానం వంటి సంప్రదాయాలను పాటిస్తారు. Makar Sankranti నాడు స్నానం చేసిన తరువాత సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించి నువ్వులు, బెల్లం దానం చేస్తారు. సూర్యారాధనకు ఈ పండుగ చాలా ముఖ్యమైనది. అయితే ఈ రోజున కొన్ని నియమాలు పాటించడం అవసరం. Makar Sankranti నాడు తెలిసి తెలియక చేసిన తప్పుల వల్ల సూర్యదేవుడు మీపై కోపగించవచ్చు. దీనివల్ల మీరు అనేక సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి Makar Sankranti రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేయాలి. ఈ రోజున స్నానం చేయకుండా భోజనం చేయకూడదు. అలాగే సూర్యాస్తమయం తర్వాత కూడా Makar Sankranti రోజున భోజనం చేయకూడదు. Makar Sankranti శుభదినాన వెల్లుల్లి, ఉల్లిపాయ, మాంసం, మద్యం వంటి వాటికి దూరంగా ఉండండి. Makar Sankranti రోజున చాలా ప్రదేశాలలో రొట్టెలు చేయకూడదనే ఆచారం ఉంది. Makar Sankranti రోజున చెట్లు, మొక్కలను నరకడం లేదా కత్తిరించడం వంటి పనులు చేయకూడదు. Makar Sankranti రోజున చాలామంది రైతులు తమ పంటలను కూడా కోయరు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.